ఓ ద్రావిడ్ గారు, మిమ్మల్ని గరాజ్ దగ్గర డ్రాప్ చేయనా? రండి.
అయితే మీరు కూడా నాలాగా రైతా?
ఏంటి?
నేను కూడా టాలెంట్ ని ప్రోత్సహిస్తాను, దాంతో సక్సెస్ పంట పండాలని.
ఓహో అలాగా, ఎంత బాగుండు మీ వంటి గేమ్ చేంజర్ మా వద్ద కూడా ఉండుంటే.
ఉందిగా, పొలం యొక్క గేమ్ చేంజర్. జై కిసాన్ నవరత్న నానో శక్తి నానో డిఏపి. వీటిని తెచ్చింది పారాదీప్ ఫాస్ఫేట్స్ లిమిటెడ్ మరియు జువారీ ఫార్మ్ హబ్. దీని ప్రతి డ్రాప్ లో ఉంది కోట్లాది నానో పార్టికల్స్ యొక్క శక్తి. ఇది మొక్కలకు 95% వరకు న్యూట్రిషన్లను వెంటనే అందిస్తుంది. నానో పార్టికల్స్ మూలంగా ఆకులు దీనిని రెండు వైపుల నుండి అబ్జార్బ్ చేస్తాయి, వేస్టేజ్ లేకుండా. ఇక దిగుబడి బాగా పెరుగుతుంది. ఇప్పుడు నానో యూరియాని కూడా పొందండి. హే గ్యారేజ్!
ముందుగా నానో డిఏపి, తర్వాతే గ్యారేజ్.
<laughs> జై కిసాన్ నవరత్న నానో శక్తి నానో డిఏపి, విజ్ఞాన వరం, ప్రతి పంటకు గర్వం.